Welcome to S M T Kitchen. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను కదా, సో కొంచెం లేట్ అయింది కొన్ని వర్క్స్ వల్ల. సో ఈరోజు స్పెషల్ వచ్చి వెజ్ పులావ్. ఇది చూడ్డానికి వెజ్ బిర్యానీలా కనిపిస్తుంది, కా టేస్ట్ కూడా వెజ్ బిర్యానీలానే ఉంటుంది, కానీ కాదు. సో ఇది సింపుల్గా, క్విక్గా, ఈజీగా అండ్ టేస్టీగా ఉండే ఒక మంచి రెసిపీ. ఇది ఎలా చేసుకోవాలో మరి చూద్దామా? హాయ్, హలో, నమస్తే, welcome to S M T Kitchen. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసులు ఒక స్పూన్ సాజీరా, ఐదారు లవంగాలు, మూడు యాలకులు, ఒక స్టార్ అనాస్, రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకోండి. నేను ఇక్కడ దాల్చిన చెక్క వేయడం మర్చిపోయాను, బట్ మీరు వేసుకోండి కంపల్సరీగా. ఇప్పుడు ఐదారు పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీల్చిన వేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసి వేయించుకోవాలి. ఇవి మరీ వేగాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు కూడా వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు వెజ్జెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్, ఆలుగడ్డ, బీన్స్ ఈ మూడు వెజిటేబుల్స్ తీసుకున్నాను. ఇంకా పచ్చి బఠానీ, ఫ్రోజన్ బఠానీ, మీ దగ్గర ఫ్రెష్ బఠానీ ఉంటే కూడా వాడుకోవచ్చు. అండ్ ఇంకా వేరే డిఫరెంట్ వెజిటేబుల్స్ అంటే మీ దగ్గర ఏముంటే అవి, like cauliflower, mushrooms, baby corns ఇలాంటివి ఏవైనా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఒక స్పూన్ కారం, తగినంత సాల్ట్, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసి ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. కారం అనేది చూసి వేసుకోండి, కొంచెం తక్కువే వేసుకోండి, ఎందుకంటే మనం మసాలాలు పచ్చిమిర్చి వేసాం కదా, మళ్ళీ ఘాటు కారం ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు టూ కప్స్ బియ్యం వేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక కప్పు కొబ్బరి పాలు వేస్తున్నాను. అవి మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ వేసుకోండి. అంటే నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల వాటరు, ఒక కప్పు కొబ్బరి పాలు వేసాను. మీ దగ్గర కొబ్బరి పాలు లేకపోతే నాలుగు కప్పులు వాటర్ వేసుకోండి. ఇక్కడ బాస్మతి బియ్యం కూడా యూస్ చేయొచ్చు. బాస్మతి బియ్యానికి అయితే కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఇట్లా పది నుంచి పదిహేను నిమిషాలు ఉంచితే ఇలా అన్నం చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేస్తే ఇంకా అంతే, మంచి tasty and yummy veg pulao ready. ఇది మనకి కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు, అంటే వంట చేసే ఓపిక లేనప్పుడు కూడా చేయొచ్చు. సింపుల్గా అండ్ ఈజీగా అయిపోతుంది. మన ఇంట్లో వెజ్జెస్ ఉంటే చాలు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి.